ఈరోజు మా హస్బెండ్ బర్త్డే విష్ చేస్తున్నాను, చూసేయండి.
ఏ ఎక్కుతాయి ఒకడంటే రాలుగాయ ఒకడంటే కాసేరు ఈదులంటే ఏసేరు కన్నమంట దొంగ దొంగ.
షార్ప్గా 12కి విష్ చేశాను చూడండి గైస్, కావాలంటే.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
కరెక్ట్గా షూర్ 12కి. అసలు నేను పడుకోలేదు అనుకోండి, ఎందుకంటే మంతా తుఫాన్ పడింది కదా. అసలు నిజంగా చెప్పాలంటే లిటరల్లీ సెకండ్ డే అండి, అసలు నిద్ర లేదు. అసలు మా తిప్పలు అంతే ఇంత కాదు, పవర్ కట్ అవుతుంది వస్తుంది, అసలు నిద్రపోలేదు. మా హస్బెండ్ అయితే హాల్లోనే మంచం వేసుకొని పడుకోవడం జరిగింది. <laughs> 12కి విషెస్ చేస్తే చూడండి, తను మేబీ నిద్రలో ఉన్నాడు కదా, అందువల్ల అంతకైతే రెస్పాండ్ అవ్వలేకపోయారు. మళ్ళీ మీరు అనుకోవచ్చు, ఏంది ఇంత చేసి నాకు అసలు రెస్పాండ్ అవ్వలేదు ఏంటి అదే అని చెప్పని అడుగుతారని ముందుగానే చెప్తున్నాను. తను నిద్రలో ఉండడం వల్ల అయితే తను ఏం రెస్పాండ్ అవ్వలేకపోయారు. అసలు ఎంత వర్షమో చూడండి గైస్, నిజంగా లిటరల్లీ చెప్తున్నాను, ఎంత వర్షం అంటే కాల్ తీసి కాల్ పెట్టడానికి లేదు, అలాంటి సిచ్యువేషన్ అనమాట. కానీ మమ్మీ, తమ్ముడు, అక్క వాళ్ళు, చెల్లి వీళ్ళందరూ కూడా ఆ రోజు మా హస్బెండ్ బర్త్డేకి అయితే రావడం జరిగింది. అసలు వాళ్ళు ఎలా వస్తున్నారంటే ఒక దొంగగానే వస్తారు చూసారా, అలా అనమాట. అలా చిన్న చిన్నగా అడుగులు వేసుకుంటే, ఎందుకంటే నేను ముందే మెసేజ్ చేశాను, హాల్లోనే పడుకున్నాడు బావ, జాగ్రత్తగా రండి రా అని చెప్పని నేను ముందుగానే విశేష
సాయిరామ్ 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 సాయిరామ్, సపట్లు సపట్లు.
ఫైనల్లీ అయితే వచ్చారనమాట గైస్. వచ్చి ఫేస్ వాష్ చేసుకుంటున్నారు మా హస్బెండ్. ఆ టైంలో ఇంక వీళ్ళు బయటే నుంచున్నారు, ఎందుకంటే తనే వచ్చి డోర్ తీయాలని. నేను చేసిన దిక్కుల పని ఏంటంటే ముందే డోర్ తీసేసాను, మేబీ ఐడియా లేక తొందరగా తీసేసాను అనమాట. తీసేసరికి మా హస్బెండ్ సరే ఎలా అయినా సరే మా హస్బెండ్ రావాలి, వచ్చి తన మీద స్ప్రే అనేది చేయాలని చెప్పని నేనైతే అనుకున్నాను. తమ్ముడు వాళ్ళు కూడా అదే ప్లాన్ వేసుకొని వచ్చారు, కానీ బయటే నుంచున్నారు, లోపలికైతే రాలేదు. వచ్చిన తర్వాత ఇక నేను చెప్తున్నాను వెళ్ళు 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 అని చెప్పని చెప్తున్నాను. అయితే వస్తున్నారు, వీళ్ళు వెయిట్ చేస్తున్నారు. పాపం ఎంతసేపు నుంచో పెట్టామో నిజంగా. వీడియోలు అయితే నేను కట్ చేశాను, కానీ నిజంగా గైస్ పాపం ఎంతసేపు బయట నిలబడ్డారో. మా హస్బెండ్ ఫేస్ వాష్ చేసుకుంటూనే ఉన్నారు, కానీ అక్కడికైతే రాలేదు. బట్ నేను ఫైనల్ అయితే తీసుకొచ్చాను. మరి పార్టీ ఇదంతా చేసాం కదా, ఎంత ప్లాన్ చేసాము, అదంతా స్పాయిల్ అయిపోయింది కదా అని చెప్పని అది తొందరకి రా అని చెప్పని తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత అసలు ఎలా చేశారు ఏంటి అనేది కూడా ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. నిజంగా వీడియో మొత్తం కూడా చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, బట్ అలాగే ఫన్నీగా కూడా ఉందన్నమాట. ఖచ్చితంగా మిస్ అవ్వకండి గైస్. ఇక్కడ ప్రతి
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं।
నేను అనుకున్న ప్లాన్ పర్ఫెక్ట్గా అక్కడ చేసి తనే వచ్చి డోర్ కర్టెన్ తీయడం జరిగింది.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
పాపం మా హస్బెండ్ ఫేస్ చూడాలి గైస్, అసలు ఎక్కడ గ్యాప్ లేకుండా స్ప్రే అంతా స్ప్రే చేసేసారు. పాపం తన ఫీలింగ్ చూడండి, అసలు ఎంత ఫన్నీ అంటే మామూలు ఫన్నీ.
మళ్ళీ బర్త్డే బాబు కాబట్టి ఇలా చేసాం గైస్. ఇదంతా స్టార్టింగ్ తను వాళ్ళు వచ్చి సర్ప్రైజ్ చేశారు. నెక్స్ట్ ఇక మాకు క్రిస్టియన్స్ కాబట్టి ప్రతిదీ కూడా మేము ఏది చేసినా ప్రేయర్తోనే మేము స్టార్ట్ చేసుకుంటాం గైస్. బట్ అందువల్ల మమ్మీ వచ్చారు కాబట్టి మమ్మీ ప్రేయర్ చేశారు ఆ రోజు తన బర్త్డేకి. బట్ ఇక్కడ మా హస్బెండ్కి నేను ఒక గిఫ్ట్ కూడా ఇచ్చాను. చాలా చాలా సర్ప్రైజింగ్స్ ఉన్నాయి వీడియోలో. ఒక వీడియో చేయాలి అంటే చాలా ప్రాసెసింగ్ ఉంటుంది, చాలా కష్టం ఉంటుంది వీడియో వెనకమాల. బట్ అది ఒక యూట్యూబర్కి అయితే అర్థమైపోతుంది, బట్ చూసే జనానికి అది తెలియదు. కాబట్టి ఏముంది, వీడియోస్ తీస్తున్నారు, అప్లోడ్ చేస్తున్నారు, పని లేక పాట లేక అని చెప్పని ఎన్నో అంటూ ఉంటారు, బ్యాడ్ కామెంట్స్ చేస్తారు, నెగిటివ్స్ చాలా బాధ పెట్టే మాటలు మాట్లాడుతూ ఉంటారు. లేదు మనం మంచిగా రెడీ అయ్యాం అనుకోండి, దాని గురించి డిస్కషన్స్ జరుగుతుంది. ఇక్కడ వీడు మా బ్రో అనమాట. ఒకసారి అసలు వాడి ఫేస్ చూడండి, లైట్ ఫోక్స్కి ఎలా కనిపిస్తుందో.
పిక్చర్ల గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను. ఇక్కడ మేము ఇంత ప్రేయర్ జరుగుతుంది, ఇంత హడావిడిగా ఏం చేస్తున్నాం తెలుసా? ప్రతి బర్త్డేకి మాకు ఇదే జరుగుతుంది, ఇదే రొటీన్ అవుతుంది అనమాట. అగ్గిపెట్టి వీడికి ఫోటో ఫేస్ ఉంది గైస్. ప్రతి బర్త్డేకి మాకు ఇదే జరుగుతుంది గైస్. మేము ఏదో ఒకటి మర్చిపోతాము, కానీ కామన్గా మర్చిపోయే వస్తువు ఏదైనా ఉందంటే అగ్గిపెట్టి. అది వెలిగించడానికి కొవ్వొత్తి, అగ్గిపెట్టి ఏదో ఒకటి ఉండాలి కదా. బట్ మేము ఖచ్చితంగా మా ప్రతి బర్త్డేకి మాకు ఇది కంటిన్యూ అవుతుంది. అసలు ఎందుకు గుర్తుండదో తెలియదు, మర్చిపోతాము. ఫైనల్లీ ప్రేయర్ అయితే చేసేసిన తర్వాత ఇక మమ్మీ ప్రేయర్ చేస్తున్నారు. అయిపోయింది కదండి, కేక్ కటింగ్లోకి అయితే వచ్చాము. కేక్ కటింగ్ చేసే దగ్గర చెప్పాను కదా ప్రాసెస్, అగ్గిపెట్టి మర్చిపోతామని. ఎంత ఫన్నీ అనిపించింది అంటే నాకు చూడండి, నిజంగా లిటరల్లీ చాలా అంటే చాలా ఫన్నీ అనిపించింది ఆ టైంలో. ఇక్కడ మా సిస్టర్ నేను ఒక్కదాన్నే చేయకాల్చుకుంటే బాగోదని తను చేయకాల్చుకోవాలని వచ్చింది. పేపర్ తీసుకొని అంటిద్దామని చెప్పని చేస్తుంటే, లేదు లేదు నీ చేయకాల్చుకుంటేలా నేను కాల్చుకోవాలని వచ్చింది. నెక్స్ట్ తర్వాత కూడా చిన్న పేపర్ మా తినట్లేదు, పెద్ద పేపర్తో ఏదైనా సరే పెద్ద పేపర్తో పెద్ద కర్రతో కొట్టాలన్నట్లు పెద్ద పేపర్తో వెలిగిద్దామని ఒక వీరనార్లా వచ్చాను. బట్ కానీ వాడు చేసిన తెలివి ముందు ఎందుకు పనికిరాలేదు. నేను కొవ్వొత్తి తీసుకొని పేపర్కి పెట్టుంటే అదే వెలిగేది కదా, వాడు చేసింది అదే. ఫైనల్లీ చాలా ఫన్నీ అనిపించింది నాకు ఆ మూమెంట్ కూడా, చాలా చాలా హ్యాపీ అనమాట. మా హస్బెండ్ కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు గైస్ ఇలా రావడం. అందరూ కూడా అంటే మమ్మీ వాళ్ళందరూ కూడా దగ్గరే ఉంటారు, బట్ కానీ ఒక 10 మినిట్స్ 20 మినిట్స్ దూరంలో ఉంటారనమాట వెళ్ళడానికి. ఇక్కడి నుంచి మా ఇంటికి అక్కడికి మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళడానికి.
వాక్ అయితే 20 మినిట్స్, వెహికల్ అయితే ఒక 10 మినిట్స్లో వెళ్ళిపోతాం. అంతంత దూరంలో అంతంత డిస్టెన్స్లో ఉంటాము, కానీ అందరూ ఒక దగ్గరే ఉంటాము. బట్ ఇక్కడ ఒకసారి చూడండి, ఈ ఫన్నీ మూమెంట్ని చూడండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది మీకు. ఎందుకంటే ఇక్కడ మమ్మీ అండ్ మా హస్బెండ్ కూడా ఎప్పుడు కూడా ఒక అల్లుడు అత్తలాగా ఉండరండి. నిజంగా మా మమ్మీ మా హస్బెండ్ని ఒక సన్నులాగా, అంటే ఒక కొడుకులాగే ట్రీట్ చేస్తారు. బట్ మా హస్బెండ్ కూడా మమ్మీని అత్తయ్యలాగా ట్రీట్ చేయరు, అమ్మలాగా ట్రీట్ చేస్తారు. చాలా అంటే చాలా మా బాండింగ్ కూడా చాలా బాగుంటుంది. మా ఫ్యామిలీస్ అందరం అంతేనండి. ఇక్కడ మా తమ్ముడు అదే ఎక్కువ నన్నే అంటాడు. నన్ను ఇంకా అంటే లైక్ ఎలా నన్ను ఆట పట్టించడం వాళ్ళ బావతో కలిసి అట్లా చేస్తూ ఉంటే, కానీ వాళ్ళ బావను ఒక మాట అన్నా ఒప్పుకోడు గాయస్. నిజంగా చెప్తున్నాను, లిటరల్లీ వాళ్ళ బావ అంటే అంత ఇష్టం, అంత తను ఫ్రెండ్లీగా ఉంటాడు, ఏదైనా వాళ్ళ బావతో షేర్ చేసుకుంటారు. ఇక్కడ ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అన్నట్లుగా మమ్మీ వాళ్ళు బట్టలు ఇస్తే మా హస్బెండ్ అయితే తీసుకున్నారు. బట్ ఇక్కడ ఏంటి డిస్కషన్ బాగా సీరియస్గా జరుగుతుంది ఏంటంటే, మమ్మీ షర్ట్స్ తెచ్చారు కదా, అవి కలర్స్ గురించి డిస్కషన్ జరుగుతుంది. నాకుంది కలర్, ఆ మమ్మీ ఇదే కలర్ తెచ్చారు అని చెప్పని అంటూ ఉండే. లైక్ తర్వాత కేక్ అంతా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. కట్ చేసిన విషయమే మర్చిపోయాం గైస్, తెచ్చిన గిఫ్ట్స్ ఇచ్చుకుంటున్నాము, అది కూల్ కేక్ మెల్ట్ అయిపోద్ది అన్న విషయమే మర్చిపోయాము మేము. మర్చిపోయి ఇక అంతా కూడా ఇంకా మా గిఫ్ట్స్ ఇచ్చుకునే విధిలో ఉన్నాము. తర్వాత నేను వచ్చాను. నేను ఇచ్చిన గిఫ్ట్స్ అసలు మామూలు విషయం కాదు. మీరు ఈ వీడియో మొత్తం చూడకముందు అయితే లైక్ మీరు ఒక కామెంట్ చేయండి, ఏమి ఇచ్చి ఉంటానో గెస్ చేయండి గాయస్. బట్ నేను ఇచ్చిన తర్వాత ఇక్కడ నేనేమంటున్నానంటే, కొద్దిగా నవ్వచ్చు కదా అంటే ఒక్కసారి చూడండి ఎంత బాగా నవ్వాడు అసలు, అమ్మో ఎందుకు నవ్వించాను అనిపించేసింది. బట్ ఫన్నీ ఫన్నీ గాయస్, నిజంగా మా హస్బెండ్ చాలా ఫన్నీ అండ్ లవ్ కూడా అలాగే ఉంటుంది. అన్నీ ఎవ్రీవన్ అన్నీ కూడా చాలా చాలా బాగా చూస్తారు. తర్వాత నేను ఇచ్చే గిఫ్ట్స్ ఓపెన్ చేయడానికి నిజంగా చెప్తున్నాను గైస్, ఇక్కడ మా తమ్ముడు ఐడియా హ్యాట్సప్ చెప్పొచ్చు. అసలు ఎన్ని ప్యాక్ చేశారో, ఓపెన్ చేసి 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 పాపం మా హస్బెండ్కి అయితే ఓపిక నశించిపోయిందనమాట. అన్ని ప్యాకింగ్ చేశారు. మరి బర్త్డే అంటే ఏదో సర్ప్రైజ్ ఉండాలి కదా, బావని ఆట పట్టించడం, బామర్దులు ఇలా ఉంటాయి కదా లైక్. కానీ మా ఒక్కడే తమ్ముడు, బట్ అంతా తీసి అసలు చాలా వాడి క్రియేటివ్నెస్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుండే. అందరూ కూడా అందరినీ ఒకసారి జూమ్ చేస్తున్నారు, ఎవరెవరు వచ్చాము ఏంటి అనేది. ఇక్కడంతా కూడా సెలబ్రేషన్ అంతా ఇలా చేస్తున్నాం. ఆ బాక్సులు అంతా ఓపెన్ చేస్తూ ఉన్నారు, చూస్తూ ఉండండి గైస్ కావాలంటే. నిజంగా నాకు చాలా ఫన్నీ అనిపించేసింది, చాలా హ్యాపీ అనిపించింది. బట్ నా కష్టార్జితంతో ఫస్ట్ టైం మా హస్బెండ్కి ఒక నేను మోస్ట్ ఒక ఇక్కడ నేను ఒక మాట కూడా రాశాను, ఎవ్రీడే కేరింగ్ అండ్ నీ మా హస్బెండే అని. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఒక ఏంటంటే మనం అనుకున్నది చేస్తే ఆ హ్యాపీనెస్, అనుకోవాలి చెయ్యాలి అని గట్టిగా అనుకుంటే ఏదైనా చేసేస్తాం. అది మనకి చాలా.
ఫైనల్ రివీల్ చేసే టైం అయితే వచ్చేసిందనమాట. తను అట్లా ఓపెన్ చేస్తుంటే నా ఫీలింగ్ చూడండి ఏమనిపించింది.
సెకండ్.
అది కాక
వన్ సెకండ్.
ఇంకా
వన్ సెకండ్.
మళ్ళీ గిఫ్ట్ రివీల్ చేసేసాం. ఫైనల్లీ గిఫ్ట్ రివీల్ చేసేసాం. ఫైనల్లీ గిఫ్ట్ అయితే గోల్డ్ రింగ్ అనమాట. నిజంగా గైస్, నేను ఎంతో ఇష్టంగా నా సేవింగ్స్తో తనకైతే నేను గిఫ్ట్గా ప్రజెంట్ చేశాను గోల్డ్. తనే గోల్డ్ అనుకోండి, కానీ గోల్డ్ గిఫ్ట్గా ఇచ్చాను అనమాట.
బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా?
ఇక ఫైనల్ మా హస్బెండ్ బర్త్డే వ్లాగ్ అయితే ఇది గైస్. చూసి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేసేయండి. బర్త్డే కేక్ అయితే మా సిస్టర్ తీసుకొచ్చారు. మమ్మీ నో డ్రెస్సెస్ అండ్ నేనైతే గోల్డ్ అనమాట. మరి ఫైనల్ మీ ఉద్దేశం ఏంటో కూడా కామెంట్ చేసేయండి.
को जरा सबर करो, बोला धक्का बुक्की नहीं करने।